నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. ఓటమి ఎన్నో పాఠాలు నేర్పుతుంది. చేసిన తప్పొప్పుల్ని, జరిగిన పొరపాట్లను సమీక్షించుకుని సరిదిద్దుకునే అవకాశం ఇస్తుంది. రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ విషయంలో ఏం చేస్తున్నారు? ముఖ్యమంత్రిగా 5 ఏళ్లలో రెండంటే రెండే సార్లు మీడియా ముందుకొచ్చిన అదే వ్యక్తి అధికారం పోయిన ఈ 45 రోజుల వ్యవధిలోనే 5 సార్లు ప్రెస్ మీట్లు పెట్టారు. రాష్ట్ర రాజధాని అమరావతి నుంచి దేశ రాజధాని ఢిల్లీ వరకు తీవ్ర ఆవేదన, ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కానీ ఆ మాటల్లో చిత్తశుద్ధి, సింహావలోకనం లాంటివి ఏమైనా కనిపిస్తున్నాయా? 151 నుంచి 11 అంటే 11 సీట్లకు ప్రజలు ఎందుకు పడేశారో కనీసం ఆలోచించుకున్నారా? ఈ విషయంపై రాజకీయ వర్గాల్లో ఎలాంటి చర్చ జరుగుతోంది? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని. చర్చలో పాల్గొంటున్న వారు ఎన్ విజయ్ కుమార్ గారు, ఆర్థిక రాజకీయ విశ్లేషకులు, పోతుల బాలకోటయ్య గారు, దళిత బహుజన ఉద్యమ నాయకులు. విజయ్ కుమార్ గారు, ఈ 5 ఏళ్ల విరామం తర్వాత మళ్లీ ఎట్టకేలకు మీడియా ముందుకు వస్తున్న మాజీ ముఖ్యమంత్రి జగన్ కూటమి ప్రభుత్వం మీద పలు విమర్శలు చేశారు. వరుసగా వస్తున్న శ్వేతపత్రాల మీద ప్రధానంగా అప్పుల గురించి తనను తాను సమర్థించుకునే ప్రయత్నం చేశారు. దీనిపైన మీ పరిశీలన ఏంటి సార్?
జగన్మోహన్ రెడ్డి గారు after lapse of so many days స్వయంగా ఏ స్క్రిప్టు లేకుండా నోరు తెరిచి అందరి ముందు ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం సంతోషం. ఎందుకంటే ఆయన ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాడు, ఆయనకి భయమో లేకపోతే ఏమో తెలియదు. సో ఇవాళ ఆయన ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చాలా అమాయకంగా అప్పులు కేవలం 7,34,000 కోట్లు మాత్రమే, మీరు దాన్ని గవర్నర్ చేత ఈ టీడీపీ ప్రభుత్వం దాదాపు 10 లక్షల కోట్లు అంటూ చదివించింది, గవర్నర్ దగ్గర అబద్ధాలు చెప్పించింది, అది ఇది చెప్పారు. ఆయన కేవలం ఆర్బీఐ ద్వారా తీసుకున్న అప్పులు 4,85,000 కోట్లు అంటూ చెప్పుకొచ్చారు. ఆర్బీఐ ద్వారా తీసుకున్న 4,85,000 కోట్లు ఆయన నేను చెప్పకల్లా, ఆర్బీఐ వెబ్సైట్లో పోతే ఎవరికైనా కనిపిస్తుంది. కానీ దాంతోపాటు దాదాపు 2.5 లక్షల కోట్ల రూపాయలు కేవలం కార్పొరేషన్ ద్వారా మాత్రమే తీసుకున్నారు. కార్పొరేషన్ల యొక్క నిధులను ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఫైనాన్షియల్ కార్పొరేషన్లో తనఖా పెట్టించి ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఫైనాన్షియల్ కార్పొరేషన్ నుంచి ఖజానా మళ్లించుకొని ఇట్లా రౌండ్ పట్టుకు తీసుకున్నాడు. ఇది కాకుండా లిక్కర్ యొక్క ఫ్యూచర్ ఆదాయాన్ని కొదవబెట్టి బ్యాంకుల ద్వారా దాని డబ్బులు తీసుకున్నారు. ఇట్లా రకరకాలుగా తీసుకున్నారు. 10 లక్షల పైచిలుకు కోట్లు ఆయన అప్పులు చేసి పెట్టిపోతే చాలా అమాయకంగా అదేదో ఈ గవర్నమెంట్ తప్పు చెప్పింది అన్నట్టుగా 2-3 లక్షల కోట్లు, ఆయనకు 3 లక్షల కోట్లు 4 లక్షల కోట్లు అంటే చాలా ఈజీ కావచ్చు, చాలా పెద్ద లెక్కలంతరం కావచ్చు. కానీ ఇవంతా ప్రజల డబ్బు. ఈ 5 ఏళ్లలో 7 లక్షల కోట్లు అప్పు చేశారు.
66 సంవత్సరాల్లో 3,62,000 కోట్లు చేస్తే జగన్మోహన్ రెడ్డి ఒక్కరే ఈ 5 సంవత్సరాల్లో దాదాపు దానికి రెండింతలు అంటే 7 లక్షల దాదాపు 70,000 కోట్ల రూపాయలు అప్పు చేశారు. సో ఇంత డబ్బు ఏం చేశారు అని ఆయన ప్రశ్నిస్తే అంత కోపం వస్తే ఎట్లా? ఏం చేశారు మీరు? మామూలు ప్రజలు మిమ్మల్ని క్వశ్చన్ చేయలేక ఓటు ద్వారా మీ జవాబు చెప్పారు, 11 సీట్లు ఇచ్చారు. మీరు ఎంప్లాయీస్కి ఇవ్వాల్సిన, రిటైర్ అయితే వాళ్ళకి ఇవ్వాల్సిన గ్రాట్యుటీ డబ్బులు ఇవ్వలేదు, డిఏ బకాయిలు ఇవ్వలేదు. భారత ప్రభుత్వం తీసుకున్న రుణాలు ఉన్నాయి, సివిల్ సప్లైస్ లాంటి వాటికి 36,000 కోట్ల రూపాయలు ఉన్నాయి, డిస్కమ్లకి ఇవ్వాల్సి ఉన్నాయి, కాంట్రాక్టర్లకు బిల్లు బకాయిలు ఉన్నాయి, national social security service corporation వాళ్ళు guarantee funds, non guarantee funds, ఇట్లా ఎక్కచక్కంగా ఆయన రుణాలు తీసుకునేసి ఇవాళ అయిపోయిన తర్వాత నేనేం చేయలేదు, నేను చాలా మంచోన్ని, కేవలం మేము చాలా తక్కువ అప్పులు చేసాము, మేము టీడీపీ కంటే ఎక్కువ అప్పులు చేసాం, తక్కువ అప్పులు చేసాం అంటే మీ గవర్నమెంటే ఒక 2 నెలల క్రితం దాకా ఉండింది. 2 నెలల క్రితం దాకా మీ గవర్నమెంట్ ఉండి ఈ లెక్కలన్నీ తెలియవా మీకు? బ్రహ్మాండంగా తెలుసు. You are peddling lies. మీరు అబద్ధాలను ప్రాపగేట్ చేస్తున్నారు.
బాలకోటయ్య గారు, రాష్ట్రంలో శాంతి భద్రతల పైన కూడా తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు మాజీ సీఎం, ప్రస్తుత వైకాపా ఎమ్మెల్యే జగన్. గవర్నర్ని కలిశారు, ఢిల్లీ వెళ్లి ధర్నా చేశారు, ప్రెస్ మీట్లో మాట్లాడారు. ఈ విషయంలో మీరు గమనించిన అంశాలేంటి?
100 ఎలుకలు తిన్న పిల్లి పుణ్యం కోసం కాశీయాత్ర పోయిందంట. 5 ఏళ్ళు ఆయన పరిపాలనలోనే మేము జీవించాం. అరాచకాలకే, దాష్టీకాలకే, హత్యలకే, అత్యాచారాలకే, శిరోముండనాలకే, మానభంగాలకే పేటెంట్ రైట్స్ జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు మర్చిపోయి ఉంటారు. ఇవాళ తెల్లారుజాము నేనేమి కరపత్రాలు ముద్రించలా. గత 4 ఏళ్ళుగా వీటిని గుండెలకు అద్దుకొని మాకు ఊపిరి ఆడటం లేదు, we can't breathe, George Floyd America slogan తెచ్చుకొని రాష్ట్రం అంతా కరపత్రాలు పంచుకొని పోస్టర్లు వేసుకొని ఉద్యమాలు చేశాం. ఎవరు చంపినట్టు వీళ్ళందరినీ? ఈ డాక్టర్ సుధాకరు మాస్క్ అడిగితే నర్సీపట్నం పురవీధుల్లో బేడీలేసి పిచ్చోడి ముద్రేసి ఉద్రేగాన్ని గురి చేసి చంపేలా చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు గుర్తులేదా? డాక్టర్ సుధాకర్ని మర్చిపోయారా? డాక్టర్ అచ్చెన్న ఎలా చనిపోయాడు? కుక్కల ముట్టిని శవాన్ని వారం రోజుల పాటు. ఇదిగోండి డ్రైవర్ సుబ్రహ్మణ్యం, జగన్మోహన్ రెడ్డి గారి పక్కన కూర్చున్న ఎమ్మెల్సీ అనంతబాబు శవాన్ని డోర్ డెలివరీ చేసిన సంఘటన జగన్మోహన్ రెడ్డి గారు మర్చిపోయారా? సజ్జల రామకృష్ణారెడ్డి గారు మర్చిపోయారా? మాస్క్ లేకపోతే చీరాల కిరణ్ కుమార్. ఇదిగోండి దేశం సిగ్గుపడేలా, రాష్ట్రం తలదించుకునేలా ఒక ముస్లిం వ్యక్తి కుటుంబ సమేతంగా పాణ్యం రైలు పట్టాల మీద కుటుంబ సమేతంగా ఆత్మహత్య చేసుకున్న సంఘటన జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన జరిగింది. అమర్నాథ్ అంటే 10 ఏళ్ల అమర్నాథ్ అక్కన వేధిస్తే ప్రశ్నించాడని పెట్రోల్ పోసి కాల్చి చంపారు. ఇదిగోండి జోగి రమేష్ గారి ఇలాకాలో పెడ నియోజకవర్గంలో రమేష్ అనే వ్యక్తిని హత్య చేశారు. దీనికి సంబంధించిన మోక్షం ఇప్పటి వరకు జరగల. సీతారాంపురం శిరోమణం వరప్రసాద్ ఈ శిరోమణం వరప్రసాద్కి లేఖ శిరోమణం చేస్తే రాష్ట్రపతికి లేఖ రాస్తే రాష్ట్రపతి స్పందించాడు, కానీ రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలా? మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అసలు స్పందించాలా? ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు ఎన్ని హత్యలు జరిగినాయి? ప్రతిపక్ష పార్టీల సంగతి పక్కన పెడదాం. చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో కేసులో ఉన్న వారు లేచి నిలబడినంటే సభంతా లేచి నిలబడింది. ఒక్క స్పీకర్ ఒక్కడే లేచి నిలబడలా, ఎందుకంటే భావ్యం కాదనుకున్నాడు ఏమో. ఆయన మీద కూడా కేసులు ఉన్నాయి. అసలు ఎవరిని వదిలారంటున్నా? ఇలాంటి పరిపాలన రుచి చూపించి 60 రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో ఏదో భూకంపం వచ్చింది, ఏదో అట్రాసిటీ జరుగుతున్నాయి, రాష్ట్రపతి పాలన పెట్టాలి, సిగ్గైతే లేదు సార్. ఇంకో మాట కూడా చెప్తున్నా, సోషల్ మీడియాలో జడ్జీలను వేధించారు, జడ్జీల మీద పోస్టులు పెట్టారు. న్యాయస్థానాలు ఆదేశాలు ఇచ్చినా అమెరికా నుంచి పశువులు పట్టుకురాలా, చెన్నై నుంచి సికండులు తీసుకురాలా. పవన్ కళ్యాణ్ గారి భార్యలకు పేర్లు పెట్టారు. చంద్రబాబు నాయుడు గారి భార్యను భువనేశ్వరి దేవి గారిని అసెంబ్లీలో హననం చేశారు, వ్యాఖ్యలు చేశారు, ఖుషీ ఖుషీగా ముఖ్యమంత్రి గారు నవ్వారు. అయ్యా శాంతి భద్రతలు అంటే ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా 6,000 మంది మీద దాడులు జరిగినాయి. 350 మంది మా దళిత బహుజన కులాలు చనిపోయినాయి. మేము దళితోద్యమం చేశాం, ఊపిరాటలేదు దండం పెట్టి మరి ఉద్యమాలు చేస్తే మా దీవెనలు ఫలించి తదాస్తు దేవతల పైనుంది తదాస్తు అని ఆఖరి జగన్మోహన్ రెడ్డి గారికి 11 ఇచ్చారు. శాంతి భద్రతల గురించి జగన్మోహన్ రెడ్డి గారికి మాట్లాడే నైతిక అర్హత లేదండి. రాజధాని అమరావతిలో మహిళలు చీరలు లాగారా, జాకెట్లు దించారా, రక్తాలు కలజూశారా, ఎవడేమన్నాడే మిమ్మల్ని భూముల్ని అని లకారాలతో మాట్లాడారా పోలీసులు? ఇది ఆ పరిపాలన.
Okay sir.
ఈ పరిపాలన నువ్వు చేసి 5 ఏళ్ళుగా ఇప్పుడు ఏం జరిగిందని నీకు ఈ విధమైన పరిపాలన చేసి మాట్లాడటానికి ఎక్కడుందని నాకు.
విజయ్ కుమార్ గారు, చంద్రబాబు గత హయాం కంటే కూడా తక్కువ అప్పులే చేశామంటున్న జగన్ మాటలు నిజంగా నిజమేనా? శ్వేతపత్రాల విడుదల కోసం తవ్వుతున్నప్పుడు జగన్ హయాంలో ఆర్థిక విధ్వంసంపై తేలుతున్న నిజాలేంటి సార్?
ఒక్కసారి ఆర్బీఐ సైట్లోకి వెళ్ళి ఎఫ్ఆర్బిఎం లిమిట్ మనకి ఎంత ఇచ్చున్నారు, ఎంత ఎక్సెస్ అప్పులు చేస్తారు, ఈ సింపుల్గా ఇది చూస్తే ఆర్బీఐ సంబంధించిన వరకు అర్థమైపోతుంది. ఇంకా కార్పొరేషన్ అప్పులు, ఆ అప్పులు కూడా ఎఫ్ఆర్బిఎం లిమిట్లోకి వస్తాయి. ఎంతసేపటికి మీకంటే మేము తక్కువ అప్పులు చేసామంటే నువ్వు కార్పొరేషన్ అప్పులన్నీ కలపకుండా క్యాగ్ 2023లో 2022 మార్చి దాకా ఉన్న ఆర్థిక పరిస్థితిని గురించి ఒక సవివరమైన రిపోర్ట్ ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్ సంబంధించినంత వరకు మాత్రమే స్పష్టంగా చెప్పింది, ఆర్థిక పరిస్థితి పోవాల్సిన రీతిలో పోవట్లేదు, బడ్జెట్లో ఏది పొందుపరచడం లేదు, కొత్తగా అప్పుల కోసం సంబంధం లేకుండా కార్పొరేషన్లు పెట్టారు. సో ఈ అప్పుల కోసం సంబంధం లేకుండా కార్పొరేషన్లు పెట్టిన విధం రాజ్యాంగబద్ధమైంది కాదు. చివరికి ఆంధ్ర బ్యాంకు, బరోడా బ్యాంక్ అనుకుంటాను, ఈ రెండు బ్యాంకుల ద్వారా అప్పులు తీసుకోవడం అనేది విరుద్ధం. అంటే మద్యం ద్వారా ఫ్యూచర్లో రాబోయే ఆదాయాన్ని ముందుగానే కొదవబెట్టేసి 25,000 కోట్ల రూపాయలు తీసుకున్నారు. ఇది కూడా ఎఫ్ఆర్బిఎం లిమిట్లోకే వస్తుందని ఆర్బీఐ కలగజేసుకొని హెచ్చరించిన తర్వాత కానీ వీళ్ళు ఆపలేదు. లిక్కర్ బాండ్లు ఇచ్చారు 8,000 కోట్ల రూపాయలు. ఇది కాకుండా ప్రతి కార్పొరేషన్ నుంచి అమ్మా, ప్రతి కార్పొరేషన్ నుంచి అప్పులు తీసుకోని కార్పొరేషన్ అంటూ లేనే లేదు. ఏపీఎండిసి నుంచి అప్పులు తీసుకున్నారు. ఉన్నత విద్యా మండలి, technical education training board, Anantapuram JNTU. అరే జేఎన్టీయూ దగ్గర నుంచి ఎవరన్నా అప్పు తీసుకుంటారమ్మా? Kakinada JNTU, Nannaya university, Andhra university, YSR health university, we challenge. ఇక్కడ నుంచి అప్పులు తీసుకోలేదా? సపోజ్ ఇంటర్మీడియట్ బోర్డు అనుకోండి, వీళ్ళకి ఫీజులు వస్తాయి. ఆ ఫీజులు ఆ ఇంటర్మీడియట్ బోర్డు చేత ఏపీ స్టేట్ ఫైనాన్షియల్ కార్పొరేషన్లో ఫిక్స్డ్ డిపాజిట్ చేయిస్తారు. 6%కో 6% చేయించి ఏపీఎస్ఎఫ్సి నుంచి డైరెక్ట్గా నేరు ఖజానాకి వెళ్ళిపోతాయి. ఇది ఏ విధమైన ఆర్థిక సూత్రం? ఎక్కడన్నా భారతదేశం జరిగిందా? ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ దాంట్లో 450 కోట్ల రూపాయలు తీసుకున్నారు. తర్వాత APTS, Streenidhi federation, solar power corporation, ఏది ఒక దాదాపు 50 కార్పొరేషన్ల దగ్గర నుంచి వాళ్ళ దగ్గర ఉన్న పైసా కూడా డబ్బు లేకుండా ఆ యొక్క డబ్బులంతా నువ్వు తీసుకునేసి ఖర్చు పెట్టేసి అవేమీ చెప్పకుండా మేము అప్పులే చేయలేదు, మేము చాలా తక్కువ అప్పులు చేసామంటే కనీసం ఒక మాజీ ముఖ్యమంత్రి స్థాయి కన్నా ఆయన ఆ స్థాయిని గుర్తుపెట్టుకొని ఆయన మాట్లాడాలి.
ఓకే సార్.
ఎందుకంటే చూసేదాన్ని చాలా అసహ్యంగా ఉంది.
బాలకోటయ్య గారు, ఈవీఎంను ధ్వంసం చేసి అడ్డొచ్చిన వారి తల పగలగొట్టి జైల్లో ఉన్న మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి కావచ్చు, అలాగే 5 ఏళ్ల అక్రమాల మీద ఆధారాలు దొరకకుండా ఫైల్స్ కాల్చివేత ఆరోపణలు ఎదుర్కొంటున్న మాజీ మంత్రి పెద్దిరెడ్డిని సమర్థించుకుంటూ వారు మంచివారని చెప్పే ప్రయత్నం చేశారు జగన్. దీన్ని ఎలా చూడాలంటారు?
నా మెడలో రెండు కండువాలు ఉన్నాయి. ఇది ఆకుపచ్చని కండువా, రాజధాని అమరావతి ఉద్యమ జెండా. ఇది బులుగు కండువా, బహుజన కులాల ఎజెండా. ఈ రెండు కండువాలు మేము ఎందుకు ధరించాం? జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకు నా మెడలో ఉన్న కండువాలే సాక్షిభూతం. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని పరామర్శించడమే కాదు, ఎమ్మెల్సీ అనంతబాబు డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని నేనే చంపా, నేనే చంపా అని పాత్రికేయులు మీటింగ్ పెట్టి చెబితే ఆయన పక్కన కూర్చోబెట్టుకొని గౌరవించాడు. ఆయన సభల్లో ఆహ్వానం పెట్టారు. ఆయన గజమాలలతో సత్కరించారు రాజమండ్రి జైలు నుంచి. శిరోముండనం కేసులో కోర్టు శిక్ష వేస్తే తోట త్రిమూర్తికి ఎమ్మెల్యే పదవి ఇచ్చాడు. చంద్రబాబు నాయుడు గారి మీద దాష్టీకాలు చేసిన వాళ్ళకి పారితోషికాలు ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారి అధికార పత్రికకి 483 కోట్ల రూపాయలు దోచేశారు. ప్రకటనలకే, సలహాదారులకి 630 కోట్లు దోచేశారు. అది డైరెక్ట్గా వీడియోలోనే ఉందే, ఎత్తి కుదేశాడే ఈవీఎంని. ఏం మాట్లాడతారు? తలకాయల బద్దలు కొట్టిన వాళ్ళని నేరగాళ్ళని పరామర్శించుకొని ఆఖరికి వాళ్ళ బాబాయ్ హత్య కేసు కూడా నాకు తెలియదు, ఆ దేవుణ్ణి అడగమని చెప్పి ముఖ్యమంత్రి గారు అన్నారంటే దానికి ఏమర్థం? ప్రతిదానికి చెయ్యి పైన పెట్టుకొని ఏం బీక్కుంటారో బీక్కోండి, why not 175, why not 175 ఏమయ్యింది? మేము చెప్పాం, చెడపకరా చెడేవని చెప్పాం. రాష్ట్రాన్ని అంతా చెడిపావు, చెడ్డావు. మళ్ళీ రాష్ట్రాన్ని భయపెట్టే విధంగా ఎవరిని బెదిరిస్తారు జగన్మోహన్ రెడ్డి గారు? మొన్న పోలీసు అధికారిని బెదిరిస్తున్నాడు మాధవ్ మాధవ్ అని. నువ్వు ప్లే కార్డ్స్ తీసుకెళ్తే ఆహ్వానిస్తారా? అసెంబ్లీలో మీరు ఆ మాత్రం గౌరవించారా? చంద్రబాబు నాయుడు గారికి ఏ పరాభవం చేశారు?
Right,
పాదయాత్ర చేస్తుంటే పాదయాత్ర పూర్తయ్యే నాటికి ఈ పాదయాత్రలో ఉన్న మహిళలందరూ కూడా గర్భధారణ వస్తుందని బరి తెగించిన మాట్లాడిన వైసీపీ ఎమ్మెల్సీలు ఉన్నారు మేడం. ఏం చర్య తీసుకున్నారు? మీరేదో దెయ్యాలు వేదాలు వలించినట్టుగా, మీరు వేదాలే నేర్చుకున్నట్టుగా, మీరేదో పెద్ద ఉత్తమోత్తమ నాయకుల్లాగా మాటలు చెప్తే ప్రజలు వినే పరిస్థితే లేదు.
okay sir. Right right. Vijay Kumar గారు, 5 ఏళ్లు కాదు మరో 30 ఏళ్లు మేమే ఉంటాం, why not 175 అన్న జగన్ని ప్రజలు అసలు ఎందుకు తిరస్కరించారంటారు?
అబద్ధాలు, చేతగాంతనం, అహంకారం, ఇంతసేపటికి తానేదో చాలా గొప్ప వ్యక్తి అయినట్టు, అందరూ పనికిరాలన్నట్టు, తన చుట్టూ ఉన్న వంది మాగదులకి దాన్ని మేలు చేస్తూ వేల కోట్లు దోచిపెట్టడం. సో ఇవంతా చేయడానికి ఆయనకి డబ్బు కావాలి. సో ఆ యొక్క డబ్బు కోసం శాండు, ల్యాండు, మైన్స్, మాఫియా రకరకాలుగా చేయకూడని పనులు ఏవేవైతే ఉన్నాయో వాటన్నిటినీ చేస్తూ వచ్చాడు. సో ఆయన ఎంత అలగ్గా అబద్ధాలు చెప్తాడంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఆయనకి ఎన్నికలు ఓడిపోయిన తర్వాత సడన్గా ఏ కల్లో ఆయన గుర్తొచ్చిందో ఏమో తెలియదు కానీ 36 మంది హత్య గావింపబడ్డారు గత 40 రోజుల్లో, 35 మంది ఆత్మహత్య చేసుకున్నారు, 300 మంది మీద హత్యాయత్నం జరిగింది, 1050 దాడులు జరిగాయి అంటూ నేరుగా గవర్నర్ గారిపై ఒక లెటర్ ఇచ్చారు. ఇదే విషయంపై నేరుగా ఢిల్లీకి వెళ్ళారు. మరి ఇవాళ మార్నింగ్ చెప్పుండొచ్చు కదా, అంటే పూర్తి పచ్చి అబద్ధాలు. పోనీ ఎక్కడ జరిగాయి చేస్తే ఆ యొక్క where are those dead bodies, శవాలు ఎక్కడ, పోనీ పోలీసులు ఎక్కడ, పోలీస్ కేసు పెట్టారా, పోస్ట్ మార్టం చేశారా, ఏమీ లేదు, కేవలం అబద్ధాలు. ఇదే విధంగా గత 5 సంవత్సరాల్లో 2019 నుంచి 24 దాకా ఈ విధంగా he was peddling lies. ప్రతి అబద్ధం చెప్తూ చెప్తూ మేము అప్పులు తేలేదు, మేము ఏమంటే బ్రహ్మాండంగా పరిపాలన చేస్తున్నాము, మేము ఇప్పుడు కోవిడ్లో నేను ఏందో చేశా అన్నారు. కోవిడ్లో ఎంతమంది చనిపోయారో లెక్కలేదు మనకు, కానీ కోవిడ్లో మేము చాలా కష్టపడ్డామంటూ అబద్ధాలు చెప్పారు. అట్లా ఒక్కొక్క సెక్టార్ని, సమాజంలో ఉండే ప్రతి ఒక్కరిని, అమరావతిలో స్త్రీలని, ఎందుకంటే ఆడవాళ్ళ ఉసురు అనేది ఊరికే పోదమ్మా, మహిళల కొప్పు బట్టి లాగి, జుట్టు బట్టి లాగి పొట్ట మీద కడుపు మీద కొట్టారు. ఈ ఇక్కడే ఉన్నారు ఈ ఎస్పీలు, ఇంకా ప్రస్తుతానికి అందరూ దాన్ని ఏమంటారు పోస్టింగ్ లేకుండా ఉన్నారు, నేను పేర్లు చెప్తే బాగుండదు. అంత నేరం ఏం చేశారు ఆ మహిళ పాపం? వాళ్ళు మా యొక్క రాజధాని మాకు ఇస్తావా అంటే వాళ్ళని కడుపు మీద కొట్టాల్సినంత అవసరం ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు? ఇప్పుడు ఎస్సీల మీదే, ఎస్సీ ఎస్టీల మీదే ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టే దాఖలు ఎక్కడ ఉన్నాయి ప్రపంచంలో? 2500 మంది టీడీపీ కార్యకర్తలని ఫేస్బుక్లో పోస్టింగ్ పెట్టారని చెప్పి సిఐడి వాళ్ళు అర్ధరాత్రులు వచ్చి లాక్కుపోయారు. ఏం చేశారు వాళ్ళు? అవును మీరు చేసిన వాళ్ళకు నచ్చలేదు నచ్చలేదు అంటూ పోస్టింగ్ పెట్టారు. ఫేస్బుక్ పోస్టే కదా, ఎవరిని ఏం పోయి హత్యలు చేయలే కదా, దానికి సిఐడి అర్ధరాత్రి వచ్చి లాక్కెళ్ళిపోతారు.
పత్రికల వాళ్ళు, టీవీల వాళ్ళు, టీవీల న్యూస్ ఎడిటర్ల వాళ్ళు లాక్కుపోయారు. ఏ వర్గాన్ని సమాజంలో ఒక్క వర్గాన్ని కూడా టీచర్లు వాళ్ళని ఎంత ఏడిపించారు. అదేదో శిశుపాలు అన్నట్టు 100 కాదు 1000 వస్తాయన్నమాట. సో ఇంత ఘోరంగా ఓడిపోవడానికి అందరి ఉసురు తగిలిందమ్మా. చెట్లు అన్నీ వదిలే, మా ప్రాణం ఉండే విషయాలు వదిలేద్దాం. చెట్లు కొన్ని వేల చెట్లని ఆయన నరికేశారు. ఎవరిని వదిలిపెట్టారు? చివరి చెట్లను కూడా వదిలిపెట్టలేదు ఆయన.
బాలకోటయ్య గారు, రాజకీయ కక్షలు పరాకాష్ఠకు చేరాయి, ప్రశ్నించిన వారి మీద దాడులు జరుగుతున్నాయని, ప్రతిపక్షమే లేకుండా చేయాలని చూస్తున్నారని, అసలు అది ధర్మమేనా, ఎక్కడికి పోతున్నాం మనం అంటూ ఆందోళన వ్యక్తం చేశారు జగన్. నిజంగా పరిస్థితి అంత తీవ్రంగా ఉందా సార్?
శ్వేత గారు, మూడే మూడు మాటలు. 21వ తారీఖు ఆదివారం నేను బెంగళూరు వెళ్ళాను. ఇప్పుడు విజయ్ కుమార్ గారు చెట్లు నరకటం గురించి మాట్లాడితే నాకు గుర్తుకొచ్చింది. బెంగళూరు నగరం గ్రీన్ సిటీ, అక్కడ చెట్లు నరికితే నేరం, చెట్లు పెంచకపోతే నేరం. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో చెట్లు నరకటమే ఒక ఆచారం అయిపోయింది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో. రెండు మాటలు చెప్తాను శ్వేత గారు. ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం చాలామంది బడుగులు బలహీనులు ప్రాణాలు పోతే వచ్చింది, చాలామంది దళిత బిడ్డల మానాలు పోతే వచ్చింది. అరాచకాలను భరించలేకే కూటమి ప్రభుత్వాన్ని నిగ్గుదీల్చారు. నేను 1,00,000 కారణాలు చెప్తా జగన్మోహన్ రెడ్డి గారి ఓటమికి. హనుమాన్ చాలీసా చదివినట్టుగా చదువుతా, రామకోటి రాసినట్టుగా రాస్తా, పదాజ్ఞలు చదివినట్టుగా పఠిస్తా. ఎక్కడ కూడా కించిత్తు మొత్తం 5 ఏళ్ల పరిపాలన 1825 రోజుల్లో ఏ ఒక్క రోజు కూడా రాష్ట్రానికి సంబంధించిన తలంపు కానీ రాష్ట్రానికి సంబంధించిన అభివృద్ధి గురించి కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించలేదు. ఆయన ఏం ఆలోచించాడంటే ప్రతిపక్ష పార్టీని హత్య చేయటం గురించి ఆలోచించాడు. ఆయన ప్రజావేదికను కూల్చివేత దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారిని అసలు రాజకీయాల్లో లేకుండా, మీరు కోడెల శివప్రసాద్ గారి ఉదంతం తీసుకోండి, కేవలం ఆ మనిషి మనోవేదన గురి చేసి ఆత్మహత్య చేసుకునే దిశగా చేశారు. నేను మళ్ళీ చెప్తున్నా బల్లగుద్ది, అసలు సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని రాజమండ్రి సెంట్రల్ జైల్లో హత్య చేసే ప్రయత్నమే చేశాడు. ఆ వేధింపులకి, ఆయన పెట్టిన ఇబ్బందులకి 73 ఏళ్ల వయసులో చంద్రబాబు నాయుడు గారు మనోవేదన చెంది ఏదైనా మానసికంగా గురైతే ఆ పార్టీ తుడిచిపెట్టుకుపోతుందని ఒక హత్యాకుట్ర చేశాడు. దాని మీద కూడా విచారణ జరగాలి. శ్వేత గారు, ప్రజాస్వామ్యంలో ప్రజాక్షేత్రంలో ప్రజలు ఇచ్చిన తీర్పుకి ఎవరైనా కట్టుబడి ఉండాలి. 1994లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి 26 సీట్లే వచ్చింది. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు కూడా ఉన్నారు. ప్రతిపక్ష హోదాలో ప్రతిపక్ష పార్టీ బాధ్యతలు అక్కడ జనార్దన్ రెడ్డి గారు తీసుకొని ఆ పార్టీని మళ్ళీ తిరిగి బతికించుకున్నాడు. అలాగనే 2019లో చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం పార్టీకి 23 సీట్లే వచ్చినాయి. వాళ్ళేం గుడారాలు లేపుకొని వెళ్ళిపోవాలా, అయినా కూడా బాధ్యతగా ప్రతిపక్ష పాత్ర నిర్వహించారు. మీరు సభ నుంచి ఎల్లగొట్టినా కూడా వాళ్ళ పాత్ర వాళ్ళు చేశారు. పవన్ కళ్యాణ్ గారికి ఒక్క సీటు కూడా రాలా, అయినా కూడా ప్రజల్లో ఉండే పని చేశాడు, ప్రతిపక్ష పార్టీ పాత్ర నిర్వహించారు. మీరు కూడా 11 వచ్చినా కూడా సచివాలయాన్ని, అసెంబ్లీని ప్రజల ఆలయాలుగా, గుడిగా గౌరవించి చేతనైతే అసెంబ్లీకి వెళ్ళండి.
లేదంటే పులివెందుల్లో కూర్చోండి. పులివెందుల్లో ఉండలేకపోతే లోటస్ బండ్లు పోండి, లోటస్ బండ్ లేకపోతే బెంగళూరు ప్యాలెస్కి పోండి. అంతే తప్ప ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తూ మీరు అసెంబ్లీకి వెళ్లకుండా న్యాయస్థానాలకు వెళ్ళి ప్రతిపక్ష హోదా ఇవ్వండి అంటే ఇస్తారా శ్వేత గారు? ప్రతిపక్ష హోదా న్యాయస్థానాలకు పోయి వచ్చే లెక్క అయితే ముఖ్యమంత్రి పదవిని ఆడ దరఖాస్తు చేసుకోవచ్చు కదా.
Okay sir.
ఇప్పుడు మేము చేస్తాం కదా, మాకు ఎమ్మెల్యే సీట్లు ఇవ్వండి అని ఏ న్యాయమూర్తికి అర్జీ పెట్టుకుంటాం కదా. కనీసమైన ఇంగిత జ్ఞానం ఉందా? మోకాళ్ళ మెదడు ఉందా?
Right sir.
మోకాళ్ళ మెదడున్న చేష్టలు కావా? ఏం చేస్తున్నారు? 56 మంది పారిపోయారంటే సలహాదారులు, డబ్బులు బాగా బొక్కి బొక్కి బొక్కి.
Okay sir.
సలహాలన్నా చెప్పండి, సలహాలన్నా చెప్పండి. కాబట్టి చిందరవందర పరిపాలన చేయటం మూలనే ప్రజలు ఉపేక్షించారు, వీక్షించారు, భరించారు. జగన్మోహన్ రెడ్డి గారిని ఆఖరికి శిక్షించారు.
విజయ్ కుమార్ గారు, జగనే ఉండుంటే అంటూ కూడా తమ ప్రభుత్వం గురించి గొప్పగా చెప్పుకునే ప్రయత్నం చేశారు మాజీ సీఎం. అమ్మ ఒడి నుంచి మొదలు పెట్టుకుని విద్యా దీవెన, వసతి దీవెన, రైతు భరోసా సహా అనేక పథకాల గురించి ఆయన ప్రస్తావించారు. వాటి విషయంలో జగన్ నిజంగా చేసింది ఏంటి సార్?
ఆయన ఇందాక నేను అన్నట్టు అబద్ధాలు కాదు, ఆయనకు బాగా తెలుసు ఆయన ఏం మారుతారు. ఎంత అబద్ధాలు చెప్తారంటే ఆయన అధికారంలోకి వచ్చిన 2019 జూన్లో అమ్మ రైతు భరోసా ఇచ్చింది 2019 అక్టోబర్లో. అంటే అధికారంకి వచ్చింది జూలై, ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్ 4 నెలల తర్వాత ఫస్ట్ పథకం రైతు భరోసా ఇచ్చాడు. అమ్మఒడి పథకం ఇచ్చింది 2020 జనవరి, అంటే 6 నెలలు పూర్తయిన తర్వాత 7వ నెలలో ఇచ్చాడు. విద్యా దీవెన 2020 ఏప్రిల్లో ఇచ్చారు, అంటే దాదాపు 11 నెలలు ఆల్మోస్ట్, అంటే ఆయన అధికారంకి వచ్చిన 11 నెలల తర్వాత ఇచ్చారు. నువ్వు మాత్రం అధికారంకి వచ్చిన 10 నెలల తర్వాత నీ యొక్క పథకాలన్నీ స్టార్ట్ చేసినావు, ఇంకో గవర్నమెంట్ మాత్రం రాగానే స్టార్ట్ చేయాలంట. నువ్వు ఫీజు రీఎంబర్స్మెంటు 2023-24 అంటే లాస్ట్ ఇయర్ మార్చితో పూర్తయిన విద్యా సంవత్సరానికి ఫీజులు ఎప్పుడు ఇవ్వాలమ్మా? ఆ సంవత్సరంలో ఇవ్వాలి. ఆయన ఎప్పుడు ఇచ్చాడు? 2023 జూన్లో ఇవ్వాల్సిన డబ్బుల్ని 2024 మార్చిలో ఇచ్చాడు. ఆ డబ్బులు కూడా వేయకుండా ఎన్నికలు అయిపోయిన తర్వాత అప్పుడు వేశారు. సో నువ్వు లాస్ట్ ఇయర్ ఒక సంవత్సరం పాటు విద్యార్థులు ఫీజులు కట్టలేదు, వసతి దీవెన హాస్టల్లో కట్టలేదు, ఇవంతా కట్టకుండా నేను ఏదో చింపేశాను పొచ్చేశాను మీరేం చేయట్లేదంటే ఈరోజు ఈ వచ్చిన కొత్త గవర్నమెంట్ ముందు 3,480 కోట్ల రూపాయలు కేవలం విద్యార్థుల ఫీజులు బకాయిలు మాత్రమే ఉన్నాయి. ఆ ఫీజులు కట్టిందే కాలేజీలు సర్టిఫికెట్లు లేవు. ఏం చేయాలి వాళ్ళని? ఇప్పుడు కట్టాలంటే ఇక్కడ ఏమి ఖజానాలు సున్నా. సో వాళ్ళే అడుక్కుంటున్నారు వాళ్ళు, బాబు ఒక 5-6 వాయిదాలో కడతాం మేము, ఈసారి సర్టిఫికెట్లు ఇచ్చేయండి, నెక్స్ట్ నుంచి మేము ఇస్తాం బాబు అని చెప్తున్నారు.
Okay sir.
సో ఇంత ఘోరంగా నువ్వు పరిపాలన చేసిన తర్వాత కొత్తగా వచ్చిన గవర్నమెంట్ని తిట్టడం అనేది హాస్యాస్పదం కదా.
రైట్. బాలకోటయ్య గారు, ఇన్ని విషయాల మీద సవివరంగా మాట్లాడిన మాజీ ముఖ్యమంత్రి జగన్ ఇదే విషయాలను అసెంబ్లీకి హాజరయ్యి అక్కడే ఎందుకు మాట్లాడలేదు అని చాలా మంది ప్రశ్న. అసలు జగన్ అసెంబ్లీకి ఎందుకు వెళ్ళలేదు, అక్కడే ఇవన్నీ ఎందుకని ప్రస్తావించలేదంటారు?
ఇప్పుడు సంక్షేమ పథకాల గురించి మీరు మాట్లాడారు. సంక్షేమ పథకాలకే బొడ్డుకోసి పేరు పెట్టాడేంటి జగన్మోహన్ రెడ్డి గారు? అంతకుముందు లేవా సంక్షేమ పథకాలు? అంటే జగన్మోహన్ రెడ్డి గారు వస్తా వస్తానే తెచ్చాడేంటి తల్లి గర్భం నుంచి? అసలు సంక్షేమ పథకాలకి పితామహుడు చంద్రబాబు నాయుడు గారు.
దాదాపు 101 పథకాలు పెట్టాడు. చంద్రన్న బీమా పెట్టాడు, పెళ్లి కానుకలు పెట్టాడు, పండుగ కానుకలు పెట్టాడు, 5 రూపాయలకు భోజనం పెట్టాడు. సంక్షేమ పథకాలు పెట్టడంలో చంద్రబాబు నాయుడు గారే దిట్ట. పెన్షన్లు ఈ రోజున 4,000 రూపాయలకు పెరిగినాయి అంటే చంద్రబాబు నాయుడు గారే. అంతకుముందు 35 రూపాయలు 200 రూపాయలు ఉన్న పెన్షన్లు ఎకాఎకిన 2,000 రూపాయలు చేశాడు. మరి మన చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్ లేకుండా, వితౌట్ ఎనీ వాలంటీర్ గడప గడపకే ఒక్క రోజులో 95% దాదాపు 7,000 రూపాయలని 66 లక్షల మందికి పంపిణీ చేశారు. కాబట్టి ఇంకా ఆయన ఏదో కూర్చొని నేను నొక్కా, నేను ఇచ్చా, ఆయన ఇచ్చేదేంటి మేడం? అనాదిగా ఆయా ప్రభుత్వాలు ఇందిరాగాంధీ గారి దగ్గర నుంచి స్వర్గీయ ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారి దగ్గర వరకు ఉన్నాయి. ఇప్పుడు వెరసి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు, మీకు ప్రజాస్వామ్యం మీద నమ్మకం ఉంటే అసెంబ్లీలో మీ వాణిని వినిపించండి. మీరు ప్రభుత్వం తప్పు చేస్తుందని అంటారా? మీ పరిపాలన ఎలాంటి అరాచకాలు జరగలేదా? ఇది స్పీకర్కి చెప్పండి, మీరు మాట్లాడండి. లోకేష్ గారు ఒక మాట అన్నారు, రండి జగన్మోహన్ రెడ్డి గారు, మిమ్మల్ని ఏ మాట అనము, మిమ్మల్ని మర్యాదగా చూసుకుంటాము, మిమ్మల్ని అగౌరవపరచమనని ఆహ్వానాలు పలుకుతున్నారు వాళ్ళు. చలో వెళ్ళి అసెంబ్లీకి వెళ్ళి కూర్చోండి సార్, మీకు ఎక్కడ సీట్ ఇస్తే అక్కడ కూర్చోండి, 11 మంది ఉన్నారు కదా. బాధ్యతగా మీ వాణిని వాడిగానో వేడిగానో మీరు ఎలా భావిస్తే అలా వినిపించండి. అలా ప్రజాస్వామ్యాన్ని గౌరవించడం ధర్మం.
Right sir.
తప్పనిసరిగా మేమైతే ఈ రాష్ట్రంలో అభివృద్ధి జరుగుతుందని చంద్రబాబు నాయుడు గారి మీద ప్రజలంతా కూడా చాలా ఆశతో కోరికతో ఉన్నారు. తప్పనిసరిగా రాష్ట్రం నిలబడుతుంది, దేశంలో గర్వించే విధంగా నాకు ఒక రాజధాని ఉంది, my capital is Amaravati అని చెప్పి దేశం గర్వపడేలా అది రూపొందుతుందని చెప్పి నమ్ముతున్నాం మేడం.
Okay sir, ధన్యవాదాలు సార్ విజయ్ కుమార్ గారు, ధన్యవాదాలు సార్ బాలకోటయ్య గారు చర్చలో పాల్గొన్నందుకు. ఇది నేటి ప్రతిధ్వని.